అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిన అలంకారాల గురించి మనం నేర్చుకుందాం. ఇది టెన్త్ క్లాస్, ఎయిత్, నైన్త్, టెన్త్లో చాలా ఇంపార్టెంట్. కావ్యానికి సొగసును అందాన్ని కలిగించేవి అలంకారాలు. కావ్యానికి సొగసును అంటే అందాన్ని కలిగించేవి అలంకారాలు. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. అవి శబ్దాలంకారాలు, అంటే ఇవి శబ్ద ప్రధానంగా కవితకు అందాన్ని కలిగిస్తాయి. శబ్ద ప్రధానమైనవి శబ్దాలంకారాలు, ఈజీగా చెప్పాలంటే. రెండవది అర్ధాలంకారాలు. అర్ధపరంగా కవితకు అందాన్ని కలిగిస్తాయి. అర్ధపరంగా కవితకు అందాన్ని, అర్ధప్రధానమైనవి అర్ధాలంకారాలు. శబ్దాలంకారాల్లో అనుప్రాసాలంకారం. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ వర్ణాలు కానీ, వర్ణాలంటే లెటర్స్, ఒకటి కంటే ఎక్కువ సార్లు ఆవృత్తమైతే అనుప్రాసాలంకారం. ఒక ధ్వని అనేక సార్లు రావడం వలన ఇది వినడానికి ఇంపుగా ఉంటుంది. ఒక ధ్వని అంటే ఒక సౌండ్ అనేక సార్లు రావడం వలన అది వినడానికి ఇంపుగా ఉంటుంది. అనుప్రాసాలంకారంలో వృత్యానుప్రాసం, చేకానుప్రాస, లాటానుప్రాసం అని భేదాలు ఉన్నాయి. ఇవి మూడు రకాలుగా ఉంటాయి. ఏమేంటి? వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస. ఇవి మనము ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలో నేర్చుకుందాము. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.